Hi sir, good morning, welcome to Varthi ad sir. ఇది మెయిన్ మనకు బయ్యారం చౌరస్తా నుంచి తిప్పారం తిప్పారం వెళ్ళే డబుల్ డాంబర్ రోడ్ సార్ ఇది. ఈ డబుల్ డాంబర్ రోడ్ కానుకొని మనకు పావు దొక్క రెండు ఎకరాలు సార్ ఇది. ఈ కడీలు ఉన్నాయి కదా సార్, ఇక్కడ ఈ ఒడ్డు నుంచి బ్యాక్ సైడ్ కడీల వరకు ఉన్నాయి కదా సార్. ఈ రోడ్డుకు ముందు భాగం ఇది వేరే సర్వే నెంబర్ సార్. ఇది యాక్చువల్లీ ఎకరం వరకు ఉంటుంది ఇది. ఇది లెవెన్ పట్టా సార్. ఇది మనకు పట్టా వచ్చేసి ఇక వెనక బ్యాక్ సైడ్ కడీలు పట్టలకు పోయే తొవ్వ సార్ ఇది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది సార్ మనకు. ఇది లోపలికి ఎంట్రన్స్ సార్. ఇది మెయిన్ లోపలికి వెళ్ళి మనకు సైట్ వచ్చేసి ఇది సార్. ఆ బ్యాక్ సైడ్ సెకండ్ బిట్ది. ఇది ప్యూర్ పట్ట సార్. ఇది ఇది ముప్పై నాలుగు గుంటలు సార్. ఇలా రెండు అవకాశాలు ఉన్నాయి సార్. ఓన్లీ పట్ట జాగానే కావాలంటే పట్ట జాగానే అమ్ముతారు సార్. లేదు మొత్తం లవన్ పట్టా విత్ పట్టా కలిసి కావాలంటే ఇటు డాంబర్ రోడ్ ఫేస్కు లవన్ పట్టా వస్తుంది సార్. రెండు కలిపి మనకి ఇవ్వడం జరుగుతుంది విత్ వన్ బోర్ సార్. ఇలా ఫుల్ వాటర్ డబల్ డాంబర్ రోడ్ కానుకొని మనకు నార్త్ ఫేస్లో మొత్తం గుండుగుత్త తీసుకోవాలంటే గుండుగుత్త ఇచ్చేస్తారు సార్. లేదు బ్యాక్ సైడ్ ఉంది ముప్పై నాలుగు గుంటలే సరిపోతుంది మనకు, ఆ ముప్పై నాలుగు గుంటలే వర్కౌట్ అవుతుంది పట్ట జాగానే తీసుకుంటామంటే సో దానికి సపరేట్ రేట్ మాట్లాడుకొని ఓన్లీ పట్ట జాగానే కొనుక్కోవచ్చు సార్. ఈ లవన్ పట్ట అనేది వాళ్ళు రైతులు ఉంచుకుంటారు సార్. లేదు మొత్తం గుండుగుత్త అంటే ఒక తక్కువ రేట్లో ఇది అది రెండు కలిపి మీకు ఇవ్వడం జరుగుతుంది సార్ ఇది. ఎందుకంటే ఈ లవన్ పట్టనే డాంబర్ రోడ్ ఫేస్ ఎక్కువ ఉంది సార్. ఇది నార్త్ ఫేస్కి వస్తుంది sir. Pure red side water area sir, full water area, one bore full water. Gajwel నుంచి మనకు నియర్ బై సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది సార్ సైట్ వచ్చేసి. జేబీఎస్ బస్ స్టాప్ నుంచి అరవై నాలుగు కిలోమీటర్లు వస్తుంది సార్. షామీర్పేట నుంచి మనకు నలభై నాలుగు కిలోమీటర్లు వస్తుంది. గజ్వేల్ టౌన్ నుంచి సెవెన్ కిలోమీటర్స్.